హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కడాయిలో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఇవి గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకొని గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పల్లీలు, శనగపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. నేను ఇక్కడ రెండు ఉసిరికాయలు తీసుకొని తురిమి పక్కన పెట్టుకున్నానండి ముందుగానే. దీనికి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. వీటిని అన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఉసిరికాయ తురుము అనేది యాడ్ చేసుకోండి. ఇది ఆయిల్లో మగ్గనివ్వండి. ఉసిరికాయ సీజన్లో ఇలా ఉసిరికాయ పులిహోర అనేది ట్రై చేయండి. నోటికి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్కైనా ఆఫ్టర్నూన్ మీల్స్కైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది పోపు మగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పౌడర్ను యాడ్ చేసుకోండి. ఇది రైస్లోకైనా యాడ్ చేయొచ్చు, పోపులోకైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇది కూడా కొంచెం మగ్గనివ్వండి. ఇది మగ్గిన తర్వాత దీనికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి మరలా ఒకసారి కలుపుకోండి పోపులోనే. ఇక్కడ ఇంగువ అనేది యాడ్ చేసుకుంటున్నా అండి, చిటికెడు ఇంగువ. వీటినన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ పోపు అంతా మగ్గిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్గా ఉంటుందండి. మనం పొడి పొడిగా చేసుకున్న రైస్ను వేసి కలుపుకోండి. ఉసిరికాయ పులిహోర అనేది చేత్తో అయినా కలుపుకోండి, స్పూన్తో అయినా కలుపుకోండి. నేను ఇక్కడ చేత్తో కలిపానండి. మరలా వేడి చేయొద్దండి ఈ పులిహోరను, రైస్ను ఇలాగే కలపండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చివరిసారిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇలా వెరైటీగా ఉసిరికాయ పులిహోర అనేది ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.